అలాగే కార్మికుల తరపున ఆడియో అలాగే మన ప్రధాన కార్యదర్శి గారికి నమస్కరిస్తున్నాను అలాగే మన టీచర్ ఫెడరేషన్ చైర్మన్ గారికి ధన్యవాదాలు కోరుతున్నాను రిజిస్ట్రేషన్స్ అనాథరేయులుగా ఉండే స్టాప్ చేయబడిన తర్వాత అందరికీ అనేక ఒక అల్చల్లాగా ఒక పాత కలిగేలా ఉంది ఈ పాత కనుక మన తప్పులు కూడా ఉన్నాయనేటువంటిది అందరికీ ఇప్పుడు ఇక్కడ ఆయన కానీ గతంలో ఉండేటువంటి రెండైతే గుర్తుంచుకోవాలి మొట్టమొదట ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు అందరూ అడుగుతారు లేని భయపడి ఎమ్మెల్యే కానీ పక్కకుంటారు కానీ ఇక్కడ ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఈ సభకు మీ సమస్యలు చెప్పండి మీరేం నిందించాలో నిందించండి దాని తర్వాత ఇక శాస్త్ర పరిష్కారం చూస్తామని అభిప్రాయంతో ఈ సభ ఏర్పాటు చేసినందుకు అధికారులు కానీ ఎమ్మెల్యే గారిని మిమ్మల్ని అందరినీ కూడా మొట్టమొదటిగా నేను అభినందిస్తున్నాను ఊరు బాగుంటాల్ ప్రథమ లక్ష్యంగా ఉంటుంది ఊరు బాగుంటేనే మన ఆస్తుల విలువలు పెరుగుతాయి మనం నిత్యం ప్రశాంతంగా అవుతాం రోజు మనం చూస్తున్నాం తిరువీధులు చూస్తూ ఉన్నాం ఎక్కడో కర్ణాటక నుంచి ఒక భక్తుడు వస్తాడు అక్కడ పోతా ఉంటే ఎదురుగా మన వెహికల్ వస్తుంది మన జనరల్ గా ఉంటుంది మన ఊరు కాబట్టి వాడు తిరుగుతూ ఉంటే రే ఏం రా త్వరగా పోలేవారు అంటాడు వాడే కర్ణాటక ఉంటాడు డ్రైవర్ ఉంటాడు వాళ్ళ మాట మాట్లాడతాడు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుని గొడవలు ఉన్న తర్వాత ఎందుకయ్యా దేవస్థానానికి ప్రశాంతంగా వచ్చేటువంటిది ఇందువల్ల రాకుండా ఉన్నాము పుట్టాడు ఎవరికి నష్టం అది గ్రామానికి నష్టం కాబట్టి ఏవి శాశ్వత రూల్స్ అనేటువంటివి ఎప్పుడైనా కూడా ప్రజలు అందరికీ ఉపయోగపడేటువంటి విధంగానే ఉంటాయి ఇక్కడ కేవలం రియల్ ఎస్టేట్ వాళ్ళకు మాత్రమే ఉపయోగపడేటువంటి విధంగా తక్కువ ఇరవై అడుగుల ఫీట్లు కానీ ఇవన్నీ కూడా మనం వేసుకుంటాం అయితే రియల్ ఎస్టేట్ కూడా మనం గుర్తించాల్సిందేమంటే ఈ భూమి విలువ ఎంత నిర్ధారించబడుతుందంటే అక్కడ మార్కెట్ వాల్యూలు ఎంతకు అమలు అవుతుంది ఐదు లక్షల రూపాయలు సెంటు అమలు ఎన్ని సెంట్లు వస్తాయి రియల్ ఎస్టేట్లో ఇరవై అడుగుల రోడ్లు వేస్తే డెబ్బై సెంట్లు వస్తాయి డెబ్బై ఇంటూ ఐదు మూడు వందల కోటి కాబట్టి నేను దాని మీద రెండు కోట్లు పెట్టి ఖర్చు పెట్టా కూడా మూడు వందల కోట్లు కొనుక్కోవాలని నేను ఆలోచన చేస్తాను అదే నలభై ఐదు పర్సెంట్ పోయి యాభై ఐదు శాతమే వచ్చి అదే ఐదు లక్షలు మాత్రమే వస్తే యాభై ఐదు ఇంటూ రెండున్నర కోట్లు మాత్రమే వస్తుంది నేను ఒకటిన్నర కోట్లకే కొనుక్కుంటాను అంతే కాదు ఎప్పుడు భూమి యొక్క విలువ ఎట్లా అవుతుందంటే అక్కడ మనకి ఎంత రికవరీ అవుతుంది దీంట్లో వాస్తవంగా ఎవడూ నష్టపోయేది లేదు నువ్వు ఇరవై ఏడుగురు నోటేసినా కూడా అదే కొనుక్కుంటాను డెబ్బై ముప్పై ఏళ్ళు రేట్ చేసే అదే కొనుక్కుంటారు కొనుక్కునే తప్పదు కదా మన ఆలోచనలో మార్పు రావాలనేటువంటిదే ప్రసాద్ గారి యొక్క ఆలోచన దీన్ని మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి అయితే దీంట్లో గతంలో జరిగించేటువంటి వాటిని మనం సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దానికి అందరూ మాత్రమే మొట్టమొదట ప్రసాద్ గారు మాట్లాడేది అని చెప్పారు వస్తారు వాళ్ళ కోసం వా ప్రజలు వస్తారు వాళ్ళ మొట్ట కోసమో ఇంకో దానికోసమో నేను వీడు కాక తప్పదు రాజకీయ నాయకులు మొట్టమొదటి తప్పు చేస్తా రాజకీయ నాయకులు అన్నటువంటిది నూటికి నెల శాతం వాస్తవం కానీ ఆ వాళ్ళని ఆ రాజకీయ నాయకులు ప్రేరేపిస్తున్నది ఎవరు మనమే కదా ప్రజలమే కదా కాబట్టి ప్రజల్లోనే మార్పు రావాలి రాజకీయ నాయకులకు కూడా మార్పు రావాలి ఈరోజు నాజకీయ నాయకులుగా ఒక మంచి గురించి పట్టడం అనేది బాగుండాలనేటువంటి ఆలోచన చేస్తున్న ప్రయత్నానికి మనమందరం మద్దతు ఇస్తూనే నేను కూడా ఎమ్మెల్యే గారితో కానీ ఒక ఆర్టీఓ గారితో కూడా నేను మాట్లాడాను గతంలో జరిగిందే వాటిని సరిచేయాలి తప్ప వాటిని నిలిపేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు దాని ద్వారా అందరూ నష్టపో ఆ పని చేయడం అనేది ఏమిటి అనేటువంటిది ఒక కమిటీని వేసి ఒక చోట ఒక పరిస్థితి ఉంటుంది ఈ మధ్యనే రెండేళ్ల కింద ఒక లేఅవుట్ వేసి దాని దాంట్లో ఒక ఇల్లు కూడా పెట్టలేదు సో ఆ దాన్ని ఏ విధంగా తయారు చేయాలి అక్కడ ఉండేటువంటి వాళ్ళని చేయాలనేది చూడొచ్చు ఆల్రెడీ రోడ్లు వేసి దాంట్లో దాదాపుగా ఇరవై ఇళ్ళు కట్టేసి ఇంకా రెండు స్థలాలు మాత్రమే ఖాళీగా ఉంటాయి అయితే దీంట్లో గతంలో జరిగినటువంటి చట్ట ప్రకారం ప్రభుత్వానికి అవసరమైనప్పుడు ఐదు అడుగులు ఉచితంగా ఇస్తామని రాసి ఉన్నారు కాబట్టి రేపొద్దు ప్రభుత్వం ఏదైనా అక్కడ రోడ్డు వేయాలన్నా డెవలప్మెంట్ చేయాలన్నా కాలువలు తీయాలన్నా కూడా కాంపెన్సేషన్ లేకుండా ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మొత్తం ఆ రోడ్లో ఆల్మోస్ట్ ఎక్కువ భాగం అయిపోయి కొన్ని ఉంటే మాత్రం వాటిని ఎగ్జామ్స్ ఇవ్వాల్సింది అవసరం ఉంది ఇది చట్ట ప్రకారం అవుతుందా లేదా ప్రాక్టికల్గా అవుతుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇంతమంది మాట్లాడితే కుదరదు దయచేసి రియల్ ఎస్టేట్ వైపు నుంచి అలాగే అడ్వకేట్స్ వైపు నుంచి అధికారుల వైపు నుంచి ఒక కమిటీని తయారు చేసి ఏ ఏ ప్రాంతానికి ఏమి ఇవ్వాలనేది చూడడం ఒకటి మొట్టమొదటి మన ఆలోచనలో మార్పు రావాలని ఏ యొక్క ఎమ్మెల్యే గారు అయితే కోరుకుంటున్నారో నేను కూడా దాన్ని పూర్తిగా విశ్వసిస్తున్నా రేపొద్ధ నేను లేఅవుట్ లో కూడా అంటే నేను కూడా లేఅవుట్ అంటే మా వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా ముప్పై మూడు రోడ్ వేసాను కనీసం మిగతావి ఇరవై ఐదు రోడ్డు ముప్పై మూడు ఉంటే ఎవరైనా రెండు వెహికల్స్ పోవడానికి ఫ్రీగా ఉంటుంది ఇరవై మూడు వాణి స్ట్రీట్ లెక్క వాణి స్ట్రీట్ లో ఎంట్రెన్స్ లో పొరపాటుమైన కార్ పోతే అవతల నుంచి కార్ వచ్చిందంటే ఎవరో ఒకటి వెనక్కి పోవల్సిందే అవునా కదా అప్పుడు అందరినీ తిట్టుకుంటామా లేదా సినిమాల్లో ప్రయోగం ఉంది మనం తిట్టుకున్నా లేదా వీటన్నిటికీ శాశ్వత పరిష్కారాలు నిదానంగా రావాలి అయితే భవిష్యత్తులో ఇటువంటిది రాకుండా చేయాలనే నిర్ణయం మనం అందరూ స్వాగతించాలి భవిష్యత్తులో పొరపాటు అందుకే నేను ఈరోజు ఏమంటానంటే ఒక కామన్ మ్యాన్ అగ్రిమెంట్ మొత్తం అగ్రిమెంట్ అంతా తయారు చేసి దీన్ని ఊరు నలుగు నలు కూడా ఒక పెద్ద ఫ్లెక్సెస్ పర్మనెంట్ ఫ్లెక్సెస్ ఈ ఊర్లో ఇలా తీసుకుంటే మాత్రమే అది చెందుతుంది అది లేకపోతే ప్రభుత్వం అనేది నిర్లాక్షణ్యంగా వాటిని తొలగిస్తుంది అనేది దాన్ని చెప్పి అయితే కేబుల్ టీవీలో సంవత్సరం వచ్చేట అప్రూవ్డ్ లేవల్ మాత్రమే ఇక్కడి నుంచి ఖచ్చితంగా తీసుకోవాలి ప్రజలు ఎవరైనా అప్రూవ్డ్ లేవలో తీసుకోకుండా అన్అ్రూవ్డ్ లేఅవుట్ తీసుకుంటే వాళ్ళే బాధ్యత వహించాలి అధికారులకు కూడా అటు రిజిస్ట్రేషన్ అధికారులకు కానివ్వండి లేకపోతే మున్సిపల్ ప్లానింగ్ అప్రూవల్ పొరపాటున వాళ్ళు ప్లాన్ అప్రూవల్ని తప్పుగా ఇస్తే వాళ్లను కూడా తగిన శిక్ష చేసేటువంటి ఒక విధంగా ఒక కామన్ మ్యాన్ అగ్రిమెంట్ నచ్చే చట్టాలు అయితే చదివేమో కానీ కామన్ మ్యాన్ అగ్రిమెంట్ ఒకటి చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ